అండ్ కొంతమంది పెద్దవాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు చెప్పు నువ్వు ఎప్పుడు పుట్టావు, ఎక్కడ పుట్టావు అని చెప్పి ఇలా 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 ఫింగర్స్ ఇట్లా ఇట్లా అనేసి కొన్ని కొన్ని కీ పాయింట్స్ ఫటాఫటా చెబుతూ ఉంటారు. నాకు తెలిసి అలాంటి వాళ్ళు ఈ మధ్య చాలా అరుదుగా ఉన్నారు. చాలామంది మీలాగా ఒక హాఫ్ అన్ అవర్ టైం అంటున్నారు, వన్ అవర్ టైం అంటున్నారు, లెక్క గీయాలంటున్నారు. ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారు?
అంటే ఇక్కడ నేను మీకు చెప్పింది చాలా టైటిల్స్ చెప్పాను. ఇప్పుడు ఈ టైటిల్స్ అన్నింటిపైన మార్కింగ్ వేయాలి, మేము రాసుకోవాలి. రాసుకొని ఇప్పుడు తిది శూన్యం అన్నాను. ఇప్పుడు ఇంకో పాయింట్ చెప్తాను చూడు. తక్కువ డిగ్రీలు పట్టినటువంటి ఒక గ్రహం ఉంటుంది. అంటే డిగ్రీస్లు తిరుగుతుంటాయి కదా, మూడు వందల డిగ్రీలో ఈ ఖగోళం ఉంటుంది. ఈ మూడు వందల డిగ్రీస్లను గ్రహాలు తిరుగుతుంటాయి. అతి తక్కువ డిగ్రీలో ఒక గ్రహం ఉంటుంది, అతి ఎక్కువ డిగ్రీలో ఒక గ్రహం ఉంటుంది. తక్కువ డిగ్రీలు పట్టిన గ్రహము చాలా బలహీనంగా ఉంటుంది, ఎక్కువ డిగ్రీలు పట్టిన గ్రహము ఎక్కువ బలాన్ని కలిగి ఉంటుంది. ఈ తక్కువ డిగ్రీలు పట్టిన గ్రహము ఉదాహరణ చంద్రుడు అనుకోండి, లో డిగ్రీస్లో ఉంటాడు. వాళ్ళకి మానసికంగా ఎప్పుడు డిప్రెషన్ లోనవుతూనే ఉంటారు. చంద్రము మానసో జాత అంటారు, మనసుకు చంద్రుడే కారకుడు. ఆయన డిగ్రీస్ తక్కువ పట్టుంటే వాళ్ళ పరిస్థితి ఎప్పుడు సైకలాజికల్ డిప్రెషన్ అవుతూనే ఉంటారు. మరి బుధుడు బుధగ్రహం తక్కువ డిగ్రీల్లో ఉంటే వాళ్లకు బుద్ధి చాంచల్యం ఎక్కువ ఉంటుంది, అంటే మారుతూనే ఉంటారు, నిర్ణయాలు మారచేస్తూనే ఉంటారు. అంటే బుధుడు వీళ్ళకి వీక్గా ఉండని అర్థమవుతుంది. ఎక్కువ డిగ్రీలు అంటే ఇప్పుడు ఉదాహరణకు రవిగ్రహం ఎక్కువ డిగ్రీలు పట్టింది అనుకోండి, రవి ఆత్మకారకుడు, వాళ్ళకి ఆత్మస్థైర్యం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ డిగ్రీలు రవి పట్టాడు, ధీమా ఎక్కువ ఉంటుంది, ధైర్యం ఎక్కువ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ పవర్ ఎక్కువ ఉంటుంది. రవి గ్రహరాజు కదా. కాబట్టి ఏ గ్రహం తక్కువ డిగ్రీల్లో ఉంది, ఏ గ్రహం ఎక్కువ డిగ్రీల్లో ఉంది, ఇవన్నీ మేము మార్కింగ్ వేసుకోవాలి. ఉచ్చ నీచ గ్రహాలు ఉంటాయి, అంటే ఉచ్చ స్థితిలో ఉన్న కొన్ని గ్రహాలు ఉంటాయి, నీచ స్థితిలో కొన్ని గ్రహాలు ఉంటాయి. అదేవిధంగా వక్రించి కొన్ని గ్రహాలు ఉంటాయి, మృత స్థితిలో కొన్ని గ్రహాలు ఉంటాయి. బాల్య దశ, కౌమార దశ, యవ్వన దశ, వృద్ధాప్యము, మృతస్థితి, ఐదు ఐదు అవస్థలు గ్రహాలకు ఉంటాయి. ఇప్పుడు శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అనుకోండి, శుక్రుడు అంటే భార్య, శుక్రుడు అంటే బట్టలు, శుక్రుడు అంటే లగ్జరీ, శుక్రుడు అంటే సంతోషం, శుక్రుడు అంటే లిక్విడ్ క్యాష్, మనకి ఏ రోజుకు ఆ రోజు వచ్చే ఆదాయము. అదే శుక్రుడు బలహీనంగా ఉంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ బలహీనమవుతాయి. అదే కదా భార్యలతో గొడవలు పడుతూ ఉంటారు, భర్తలతో గొడవలు పడుతూ ఉంటారు. ఇవన్నీ లేనప్పుడు ఆమె ఆటోమేటిక్గా వ్యతిరేకమవుతుంది. ఎన్ని రోజులు చూస్తారు? కాబట్టి అప్పుడు అదే కారకత్వాలని బలపరచాలంటే ఆ శుక్రుణ్ణి ఏం చేస్తే తంత్ర మార్గంలో శుక్రుడు బలవంతమవుతాడు అనేటువంటి మార్గాన్ని మేము సూచిస్తాం. నిజమండి గురువు గారు, మా భార్యతో నాకు చాలా సమస్యలు, ఇంటికి వెళ్ళాలంటేనే భయము, కానీ పోక తప్పదు. రాత్రి పదికి వెళ్తాను, అర్లీ మార్నింగ్ ఐదుకి వచ్చేస్తాను బయట. అంటే ఇలా ఊరు దూరి ఏదో సినిమాలో మర్యాదరామన్న సినిమాలో సునీల్ లాగా ఇంట్లో నుంచి బయటకు రావడమే క్లైమాక్స్ అవుతుంది. అలా ఎగురుతూకు వస్తూ ఉంటారు వాళ్ళు బయట.
ఇప్పుడు అంటే సాధారణంగా గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ ఈ టైం పీరియడ్ వరకు లేకపోతే ఈ ఇంత ఈ వరకు మీకు కష్టాలు ఉంటాయి, తర్వాత గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి జాతకంలో మీ పర్సనల్ లైఫ్లో కూడా మార్పులు జరిగే అవకాశం ఉంది అంటూ ఉంటారు. మీరేమో ఒక్కసారి లైఫ్లోకి అది ఎంటర్ అయితే ఇంకా అది మారే అవకాశమే లేదు అంటున్నారు. ఎలా మరి?
ఇప్పుడు మేము చెప్పింది ఏమంటే, తంత్ర జ్యోతిషంలో మమ్మల్ని సంప్రదించడం వల్ల దశలు మారుతాయి, భుక్తులు మారుతాయి, గోచరంలో గ్రహాలు తిరుగుతూ ఉంటాయి.
ఈ పరిస్థితుల్లో బాగున్నప్పుడు మనకేమనిపిస్తుంది, లైఫ్ టైం ఇలాగే ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయి అనిపిస్తూ ఉంటుంది. అంటే కష్టాలు వచ్చినప్పుడు వ్యతిరేక ప్రభావం ఎంటర్ అయినప్పుడు కష్టాలు ఉంటాయి. మరి మనకేదో బాగా డబ్బులు రావడంతో ఉన్నప్పుడు మన గ్రహాలు బాగుంది, మన జీవితం బాగుంది అనిపిస్తూ ఉంటుంది. ఈ అప్ అండ్ డౌన్స్, ఈ ఒడిదుడుకులు సహజం. కానీ మేము తంత్ర మార్గంలో ఏం చెప్పిస్తామంటే కరణదేవతను ఎలా బలపరచుకోవాలి, తక్కువ డిగ్రీ ఉన్న గ్రహాన్ని ఎలా బలపరచుకోవాలి, ఏలినాటి శని వచ్చినప్పుడు శని గ్రహం యొక్క అనుగ్రహం మనం సులభంగా వేగంగా ఎలా తీసుకోవాలి అన్నీ మేము చెప్పిస్తాం. అందుకే థర్టీ మినిట్స్ పడుతుంది నేను చెప్పడానికి కారణం ఏంటంటే వాళ్ళ జీవితాంతం రాబోయే ఒడిదుడుకులన్నింటినీ మేము మార్కింగ్ వేసి ఈ టైంలో ఈ టైంలో నువ్వు ఈ పరిస్థితులు ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకున్నప్పుడు నువ్వు బాగుంటావు. ఇప్పుడు మేము చెప్పిస్తామే కానీ మేము వాటిని మేము ఆచరించం కదా. వాళ్ళు ఆచరించుకోలేదు అనుకోండి, చెప్పించుకోండి, మాకేదో మాకు ఇవ్వాలి ఫీజు ఇచ్చేసి చెప్పించుకునేస్తారు. ఆచరించలేదు అనుకోండి, బాగున్నప్పుడు బాగుంటారు, బాగలేనప్పుడు బాధపడతారు.
ఓకే.
ఖచ్చితంగా మీరు అన్నదే వాస్తవం. కానీ అన్నిటికీ మేము లైఫ్ టైం ఏమి ఎక్కడ మార్కింగ్ వీళ్ళు వేసేవాలి. ఇప్పుడు కాశీకి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి ఒక వ్యక్తి సో అండ్ సో ప్లేస్లో మనకు చెప్పులు కావాలి, సో అండ్ సో ప్లేస్లో గొడుగు కావాలి, సో అండ్ సో ప్లేస్లో మనకు బెడ్షీట్ కావాలి. అతను పోయి వచ్చేసాడు, మాస్టర్ అయిపోయాడు. వెళుతున్న వ్యక్తికి జాగ్రత్తలు చెప్పిస్తాడు. ఎవరే మనం అనుసరించకపోతే అక్కడ పోయి అవస్థలు పడతాం. సేమ్ మన వాళ్ళ జీవితానికి కావాల్సినటువంటి అన్ని రకాల పారామీటర్స్ మేము చెప్పించేస్తాం. అందువల్ల మాకు మళ్ళీ జ్యోతిషం ఆధారపడలేదు. సో అండ్ సో ఆయన చెప్పాడు, ఇప్పుడు ఆ పరిస్థితి మనకు ఎదురైంది, వాతావరణ శాఖ ఎలా ఉందో చెప్పించేస్తాం.
జ్యోతిష శాస్త్రానికి సంబంధించినప్పుడు మీరు ఈ దేవి మాతను పూజించండి, లేకపోతే ఈ దేవుణ్ణి ఆరాధించండి, ఈ నవగ్రహాలకు సంబంధించిన ఒక జాతి రత్నాన్ని లేకపోతే నవరత్నాన్ని ధరించండి, ఇటువంటి పరిష్కార మార్గాలు ఉంటాయి సాధారణంగా. మరి తంత్ర జ్యోతిష్యంలో ఉండే పరిష్కార మార్గాలు ఏంటి?
ఇక్కడ తంత్ర జ్యోతిష్యంలో వచ్చేక్కడికి దేవత తాంత్రిక దేవత నిర్ణయం ఉంటుంది. తంత్రదేవత నిర్ణయం మేము చేస్తాం. ఇప్పుడు ప్రతి నక్షత్రంలో పుట్టిన వారికి ఒక యోగిని దేవత ఉంటుంది.
అంటే సెపరేట్గా ఒక దేవుడు ఉంటారా?
మనకు తెలిసిన దేవుళ్ళే వాళ్ళు. వాళ్ళల్లో మనకు ఎవరు మా దగ్గర జాతకం తెచ్చిచ్చిన వాళ్లకు ప్రత్యేకమైనటువంటి దేవతలు దేవత నిర్ణయం మేము చేస్తాం. యోగిని దేవతలు ఎనిమిది మంది ఉంటారు, అష్టమాతృకులు అంటారు వాళ్ళను. ఇప్పుడు ఇలా చెప్పుకోవాలంటే ఉదాహరణకు స్వాతి నక్షత్రం ఉంది. స్వాతి నక్షత్రం యోగిని దేవత చాముండీదేవి.
ఓకే.
చాముండేదేవిని ఆరాధిస్తే చాలు వాళ్ళు. చాముండేదేవికి చిన్న పూలమాల వేసి ఒక స్వీట్ ఇలా పెట్టి నమస్కారం చేసుకొస్తే చాలు, ఆమె యోగిని దేవతకు డిసైడ్ అయింది. ఇంకా వేరే దేవతలు అవసరం లేదు. మామూలు జనరల్ దండం పెట్టుకోవచ్చు. కానీ ప్రత్యేకించి చాముండేదేవి మాత్రం ఆరాధిస్తే తమలపాకులు మనం ఒక్కలు పెడతాం కదా, తాంబూలం పెడతాం కదా, ఆ ఒక్కలు బదులు మేము చెప్పేది తమలపాకులు లవంగాలు పెట్టి అమ్మవారికి సమర్పించమంటాం.
అంతే.
సమర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం లవంగాలంటే. ఒక చిన్న పూలమాల
అంటే చాలా సింపుల్గా ఉండే పరిష్కార మార్గాలు. ఇప్పుడు బయట జ్యోతిష్యానికి సంబంధించి మనం వెళ్ళినప్పుడు లక్షలు వసూలు చేసే వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి మీ దగ్గర కూడా అంత లక్షలు చెల్లించుకోవాల్సిన అవసరం పడుతుంది అంటారా?
ఖచ్చితంగా లేదు మేడం. ఎందుకంటే ఇక్కడ కర్మను పెంచుకునే పరిస్థితిలో నేను లేను, కర్మను తుంచుకునే పరిస్థితిలో నన్ను ప్రశాంతంగా జీవితాన్ని గడపాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి
కర్మకి నేను అడిగిన పరిష్కార మార్గానికి సంబంధం ఏంటండి?
అంటే లక్షల్లో లక్షలు వసూలు చేయడం వల్ల నాకు దుష్కర్మ పెరిగిపోతుంది నా జీవితంలో, నా పిల్లలకు అభివృద్ధి ఉండదు
అదేంటి ఆ గ్రహ పూజలకి అంత డబ్బులు అవుతాయని చెబుతున్నారుగా?
చెప్తున్నారు. మరి వాళ్ళని విమర్శించడం నా ధర్మం కాదు, కానీ అలా తీసుకోవడం ధర్మం కాదని మాత్రం నేను చెప్పగలను.
అంటే నవగ్రహాలని శాంతింప చేయడానికి ఆయా పదార్థాలు ఏవైతే కొనాలో అవన్నీ ఇంత కాస్ట్ అని చెబుతూ ఉన్నారుగా.
ఇప్పుడు నవగ్రహాల్లో మీకు ఉదాహరణకు ఎక్కువగా బాధ భయపడేది శనిగ్రహంకి భయపడతారు. శనిగ్రహానికి తైలాభిషేకము, శని సింగనాపూర్కి వెళ్ళాలి, షిరిడి దగ్గర పోయేసి రావాలి, తర్వాత ఆయనకు శని త్రయోదశి రోజు ఏదో చేయాలి, ఎన్నో ఉంటాయి, మనం వింటూ ఉంటాం. నేను ఒకటే చెప్తాను, ఏదీ అవసరం లేదు. శనిగ్రహం యొక్క అనుగ్రహం మనకు కావాలంటే, ఇప్పటికిప్పుడే కావాలంటే, వెంటనే కావాలంటే చెప్పులు కుడతారు కదా, ఎక్కడో రోడ్ సైడ్ చెప్పులు కుడుతూ ఉంటారు, వాళ్ళు సంపూర్ణంగా శనిగ్రహమే. ఆ చెప్పులు కుడుతున్నాడంటే ఆయన శనిగ్రహమే. శని శని యొక్క ప్రభావం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. చెప్పులు అంటేనే శనేశ్వరుడు. ఆ చెప్పులు కుట్టిన వాళ్ళకి ఓ హాఫ్ లీటర్ వాటర్ బాటిల్, ఓ చిన్న బిస్కెట్ ప్యాకెట్ పంచుతూ రండి, శనిగ్రహం అనుగ్రహిస్తుంది.
అంటే సామాజిక వర్గానికి అనుకూలంగా కూడా వాళ్ళు ఆ వృత్తి చేస్తూ ఉంటారుగా.
వాళ్ళ కులవృత్తి అది. అది చాలా గొప్ప విషయం. వాళ్ళు గొప్ప వాళ్ళు నిజంగానే. పాదరక్షలు కుట్టడము అది చేస్తున్నారంటే వాళ్ళు శనిగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే అది చేస్తున్నారని మనం భావించాలి. వాళ్ళకి అలా ఇవ్వడం వల్ల మనకు శనిగ్రహం యొక్క అనుగ్రహం వస్తుంది. నేను అభిషేకం చేయమని లేదు, గుడికి వెళ్ళమని లేదు. అదేవిధంగా మున్సిపాలిటీలు చెత్తలు ఊడుస్తూ ఉంటారు. ఈ చెత్తలు ఊడ్చే వాళ్ళు ఎప్పుడు శుభ్రతే వాళ్ళు చేసేది. వాళ్ళు టన్నులు టన్నులు శుభ్రం చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఆడ ఎంత తక్కువ వచ్చిన జీతం ఎక్కువ వచ్చినా కానీ దాన్ని ఇష్టపడి చేస్తుంటారు. వాళ్ళకు ఓ ఫుడ్ ప్యాకెట్, ఓ వాటర్ బాటిల్ ఇస్తూ రండి. జీవితం శనేశ్వరుడు యొక్క ఆయుధం చీపురు. ఆయన మన జీవితాన్ని ఊడుస్తాడు. అప్పుడే మనకు బాధలు
అంటే ఆ వృత్తి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళ జాతక ప్రభావంలో ఆ ఎఫెక్ట్ ఉంది అంటారు.
వాళ్లకు సరిపోతుంది ఉంటేనే వాళ్ళ ఆ వృత్తి సెలెక్ట్ అయింది. అదేవిధంగా మనకు ఆలయాల్లో, హాస్పిటల్స్లో బాత్రూమ్స్ ఉంటాయి. ఈ బాత్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటారు, శానిటైజింగ్. వాళ్ళకి మనము ఏదైనా డబ్బులు, ఏదైనా ఇంకేదైనా బట్టలు, లేదైనా ఫుడ్డు, వాటరు ఇలా ఇవ్వచ్చు. వాటర్ నేను ప్రతి పరిహారానికి వాటర్ యాడ్ చేస్తాను. వాటర్ ఎందుకు యాడ్ చేస్తాము? వాటర్ అంటే చంద్రుడు, చంద్రుడు అంటే మనసు. ముందు వాళ్ళ మనసు ప్రశాంతత పడిందంటే, లైవ్లో వాళ్ళ ప్రాణం కుదుట పడితే మనకి ఇక్కడ గ్రహం శాంతిస్తుంది.
ఓకే.
ఇవన్నీ శనిగ్రహ పరిహారాలు.